హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? రైతులకు ఇరవై వేల రూపాయల అంటే మనకి రైతులకు ఇరవై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తామైతే అన్నారు కదా, అన్నదాత సుఖీభవ పథకం కింద. మరి ఈ పథకానికి సంబంధించి తాజా అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక దీంతో పాటే రైతులకు తుఫాను యొక్క నష్టపరిహారం కూడా అందించబోతున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి దీనికి సంబంధించి అప్డేట్ ఏంటి అని చెప్పేసి అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. మరి ఏపీలో ఉన్న ప్రతి రైతుకి కూడా ఇరవై వేల రూపాయల అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే ప్రతి సంవత్సరం ఇస్తామని అయితే టీడీపీ తమ మేనిఫెస్టోలో అయితే చెప్పడం అయితే జరిగిందండి. మరి దానికి సంబంధించిన వివరాలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. వ్యవసాయ రంగాన్ని తమ ప్రభుత్వం గాడిలో పెడుతుందని మంత్రి అచ్చెన్నాయుడు వెల్లడించారు. గుంటూరులో మిర్చి యార్డ్ను పరిశీలించి ఆయన మీడియాతో మాట్లాడారు. త్వరలోనే రైతులకు అన్నదాత సుఖీభవ ఇస్తాం. కేంద్రం ఇచ్చే ఆరు వేలతో కలిపి ఏడాదికి ఇరవై వేల రూపాయలు. ఇక్కడ పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. ఆరు వేల రూపాయలు పిఎం కిసాన్ డబ్బులైతే పడతాయి. అంటే మొత్తం కలిపి మనకి పద్నాలుగు వేల రూపాయలు అయితే పడతాయి. పద్నాలుగు వేల రూపాయలు ఏడు వేల ఐదు వందల ఏడు వేల రూపాయల చొప్పున రెండు విడతల్లో పడతాయండి. పిఎం కిసాన్ డబ్బులైతే మూడు విడతల కింద అయితే పడుతుంది ప్రతి నాలుగు నెలలకి. అన్నదాత సుఖీభవ పద్నాలుగు వేలు అయితే మాత్రం ఆ విధంగా కలుపుకొని మనకి ప్రతి ఆరు నెలలకి ఒకసారి ఏడు వేల రూపాయలు అయితే మాత్రం వేయడం జరుగుతుంది. అయితే ఈ పూర్తి స్థాయి ఇరవై వేల రూపాయలు పడేలాగా మనకి ఎప్పుడు వస్తుంది అనుకున్నట్లయితే అందిస్తా. మా ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటికీ ఐదు తుఫాన్లు వచ్చాయి. ఆలస్యం చేయకుండా రైతులకు నష్టపరిహారం అందిస్తామని మంత్రి చెప్పారు. రాష్ట్రంలో అయితే మాత్రం పెను తుఫాన్లు అయితే వస్తున్నాయి కదండి. ఈ కాలంలో అయితే మాత్రం రోజు ఈ తుఫాన్లకు సంబంధించి వార్తలు అయితే చూస్తున్నాం. ఎంతోమంది రైతులైతే మాత్రం ఈ తుఫాన్ల వల్ల వాళ్ళ యొక్క పంటనైతే కోల్పోతున్నారని చెప్పేసి ఈ యొక్క పంటకు సరిపడా నష్టపరిహారాన్ని అయితే ప్రభుత్వం త్వరలోనే అందిస్తామని చెప్పేసి, దాంతోపాటే మనకి ఇరవై వేల రూపాయల అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే ప్రతి రైతు ఖాతాల్లోకి అయితే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే పేర్కొన్నది. మరి దీనికి సంబంధించి విధి విధానాలు రావడమే ఇక ఆలస్యంలో అయితే ఉంది. మరి ఆ విధి విధానాలు వచ్చిన వెంటనే మన ఈ యూట్యూబ్ ఛానల్ అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పడం అయితే జరుగుతుంది. మరి ఇదే విధంగా రైతులకు సంబంధించిన వార్తలు తెలుసుకోవాలనుకున్నట్లయితే మన యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ని ఆల్లో పెట్టుకోండి.